ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. పైనకు ఉంది డూప్లెక్స్. పక్క పక్కల అలా ఇల్లు లేకపోవడం ఇది ఒకటే ఎత్తుగా కనిపిస్తూ ఉంటుంది. <laughs> వీడియో చేస్తున్నా. ఇది మా పెద్దనాన్న గారి ఇల్లు. మా వదిన అక్కడ ఉంది చూడు, మిద్ది పైన బట్టలు ఆరేస్తుంది. ఇక మిద్ది పైన బట్టలు ఆరేస్తుంది మా వదిన. ఎందుకు జొన్న ఉందా? జొన్న బట్టలు ఉండిపోయినాయా? చూస్తాం. వస్తావా ఏడు చూడడానికి? రా వెళ్దాం. ఎంత సీన్ లేదు కానీ నువ్వు రావు నాకు తెలుసు. ఇది మన ఇల్లు. ఇది మా రోడ్ అన్నమాట. ఇది మా పెరట్లో ఇల్లు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నారా? మా పొలంకి వెళ్తున్నాం. మా పొలంకి వెళ్తున్నాం. చూడండి బురద ఎలాగుందో దారి. అబ్బా, ఇది మా పెద్దనాన్న వాళ్ళు, చిన్నాన్న వాళ్ళు, అలా వాళ్ళ ఇల్లు అనమాట ఇవంతాను. ఇదిగో గోరింటి చెట్టు. తిరిగి వచ్చేటప్పుడు గోరింటి కూడా తీసుకుంటాం. ఇక్కడికి మా ఇల్లు కనిపిస్తూ ఉంటుంది. ఇంటి నుంచి ఇది రోడ్డు అనమాట. ఇలా వెళ్తే మా పొలం. ఇక్కడ మా పెద్దనాన్నలు టమాటా వేశారు. ఇగో మా చెల్లి మేము వెళ్తుంది. ఆవులు, పాలిచ్చే ఆవు. ఇక్కడ చిక్కుడుకాయలు వేశారు. ఇంకా చిక్కుడుకాయలు రాలేదు కదా, ఇంకా చిక్కుడుకాయలు రాలేదు. చిక్కుడుకాయలు వేశారు అంతే. ఇంకా ఇగో పువ్వు వచ్చింది, ఇగో పువ్వు వచ్చింది. ఇంకా చిక్కుడుకాయలు రాలేదు.
ఇక్కడ గొయ్యి ఎందుకు తీశారు వీళ్ళు? ఇంత పెద్ద గొయ్యలు రెండు కదా, ఎందుకు తీశారు ఇంత గొయ్యలు? అదేదో పంచాయతీ కడతామన్నారు, అదేదో చేశారు అటు మరి. ఇగో జొన్నలు పండిపోయి బాగా. జొన్న పట్లు ఇరలేదు వీళ్ళు. ఆహా, ఇది నీళ్ళు లేదు కదా అందుకని.
ఇరిసేసారా మరి ఇంకేట?
ఏ అవేటవి జొన్న పట్లు ఉన్నాయి అంటే వర్షాల నుంచి ఇరలేదు, ఇప్పుడు ఇరుస్తారు ఇంకా.
ఎండలో బాగా ఎండుద్ది
మళ్ళీ అవి ఎండేసి దాంతో ఇబ్బంది పడాలి కదా, అందుకే ఇప్పుడు ఇరిసేసి అవి క్లియర్ చేసుకుంటారు బాగా. ఇది దగ్గరలో ఉంది కదా ఊరికి, అందుకే అలానే పెట్టుకున్నారు. ఇది మందే గుడ్డి. ఇది అక్కడ నుంచి చూడండి, జొన్న చూపించానా, అక్కడ నుంచి మా గుడ్డి అన్నమాట.
అక్కడ నుంచి
ఇది వేరే వాళ్ళకి చేయడానికి ఇచ్చేసామన్నమాట. చూపిస్తా అక్కడికి వెళ్ళి. ఇదిగో మా ఊరు అమ్మవారు తల్లి, అమ్మవారు
ఊరు దేవుడు, ఊరిని కాపాడే
ఊరిని కాపాడే అమ్మ తల్లి, మా అమ్మ తల్లి.
నేను ఎరగనా?
అలాగే మా అమ్మ తల్లి ఇది. అగో లోగా అమ్మవారు ఉంటారు. అమ్మ తల్లి ఊరిని కాపాడి ఏమంటారు అంత
అక్కడ వరి ఆడ ఇక్కడ నుంచి కనిపిస్తుంది వరి. చెప్పులు తీయకు.
బురద అయిపోద్ది మరి, చేతులు వేయడం కావదు. ఆహా, మంది ఇదా, వచ్చినప్పుడు తీద్దాం పద.
ఆ గుడ్డు కనిపిస్తుంది.
ఇదిగో అమ్మవారు, మా ఊరు అమ్మవారు తల్లి, మా ఊరిని కాపాడాలి. ఏం తాత తాత వేస్తున్నారు చూడండి. నేనా 3 రోజులు అయింది వచ్చి. ఎక్కడొచ్చా నువ్వు? కాటగడ వచ్చావా ఫంక్షన్కి?
నేను అక్కడికే ఇప్పుడు వెళ్ళలే.
అన్నం తిన్నా?
నేను కొంచెం సచ్చాడు కదా, జ్వరం అది కాదు, అదికి ఆవేశం లాగుంది.
జ్వరం వచ్చిందా? అలికి వచ్చిందా?
పొట్లు ఎక్కువ తాగేస్తున్నారు కదా.
మరి నువ్వు వద్దన్నా తాగుతాను, అది నాకు
మరి సుట్టలు తాగితే మరి అలికి రాదా?
జన్మతో వచ్చింది అది. ఇప్పుడు కాదు, నేను పుట్టక ముందుగా తాగుతాను.
అవును, నేను పోయినసారి వచ్చినప్పుడు ఎంత బాగున్నావు తాత అన్నాను, ఇప్పుడు అలికి వచ్చిందా?
ఇప్పుడు కాదు, ఎంత దాంట్లో
ఆహా,
అప్పుడు కాదు. ముందు
ఉంది ఉంది. ఆహా, అమ్మ ఉన్నప్పుడు వచ్చిందా? ఆహా
అదే కొందరు తిట్టింది హాస్పిటల్కి, వైజాగ్ వెళ్ళాం.
ఆహాహాహా.
బాగానే ఏరేస్తారు.
నా వెళ్ళి నాటుతాడు.
ఇదిగో ఇది జొన్న వేసాం కదా, ఈ జొన్న అక్కడ చూపించాను, అక్కడ నుంచిను మాదే అనమాట. ఇది వేరే వాళ్ళకి ఇచ్చాం వేయడానికి. ఇదిగో ఈ
చెప్పులు వేసుకుని వచ్చాం కానీ చెప్పులు
దిగం కదా. ఇగో మా పొలంకి వెళ్తున్నామా చూడు, బురద. ఈ కొంచెం దారిలోనే నడాలన్నమాట. ఈ దారిలో నడుచుకొని వెళ్ళాలి. ఇది మా పక్కనే మా అమ్మవారు అనమాట. ఈ భూమి కూడా ఈ అమ్మవారి గుడికి మా భూమిలోనే అమ్మవారు పెట్టారు. ఇది జొన్న వేరే వాళ్ళకి ఇచ్చా జొన్నకి, ఎందుకంటే అంత మా నాన్న చేయలేరు, అందుకని వేరే వాళ్ళకి ఇచ్చాం. ఇగో బురదండి, అయ్యో కాలు దిగిపోతున్నాయి, వెళ్ళలేకపోతున్నాం.
ఆ సైడ్కి ఈ సైడ్ కాలయ్యి మధ్యలో ఎక్కువ.
అసలు వెళ్ళలేకపోతున్నాం. వెళ్దాం చూపిద్దామనేసి వస్తున్నాం కష్టపడి, కానీ వెళ్ళలేకపోతున్నాం. ఇక్కడ ఇంత బురద ఉంది, ఎలా వెళ్ళినావు?
అటు ఇటు.
ఆ దగ్గరికి మరి వద్దులేరా, నేను రాలేను.
ఇక్కడ గట్టిగా ఉంది ఇక్కడ నుంచి. ఇటు కాలు అక్కడ వరకు వచ్చాము.
మరి ఇక్కడే బురద అయింది కదా.
అటు ఇటు కాలయ్యి.
ఏ బురద చాలా ఉంది చూడండి ఫ్రెండ్స్.
నాది ఎత్తు చెప్పులు
ఏ జారి పడ్డామనుకో
మరి ఎత్తు చెప్పులు కాబట్టి కొంతవరకు. నువ్వు అటు ఇటు పొలం చూపించడం ఇంకా బాగుంటుంది ఇది.
అవ్వదు. మా పొలం చూపించడానికి ఎంత కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. ఇగో వెళ్ళడానికి దారి కూడా లేదు. అమ్మో చెవులు కడుతున్నాయి.
గట్టిగా.
అబ్బా వెళ్ళడానికి ఇది రోజు నడుస్తారు కదా, వాళ్ళకి అలవాటు ఉంటుంది బాగానే.
ఈ సందులో పోవాలి,
3 రోజులైంది ఎండ, ఇప్పుడు వాన పడింది కదా, ఇప్పుడు ఎండ ఎక్కుతుంది చూడండి. ఇప్పుడు వచ్చింది ఎండ.
ఈ సందులో వెళ్ళి పోవాలి దారి.
చూడు ఇగో ఇది అమ్మవారి ఇది గుడి గోడ అనమాట. ఇక్కడ కొంచెం దారి పెట్టారు. ఇగో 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 కనిపిస్తుందా ఈ దారి? ఈ దారిలో ఒక్క అడుగు పడుతుంది అంతే. ఈ దారిలో వెళ్ళి పోవాలి. ఇగో ఇగో మా చెల్లి వెళ్తుంది చూడండి. ఇదంతా మా పొలమే అనమాట. ఊరికి వచ్చామనుకోండి, ఊరు వచ్చిన తర్వాత మన పొలం చూడకుండా నేను బెంగళూరు ఎప్పుడు వెళ్ళను అనమాట. నాకు చాలా ఇష్టం. పంట ఉన్నా పంట లేకపోయినా నేను వస్తాను. వచ్చి మా ఏదైతే మా భూమి ఉందో పొలాలు ఉన్నాయో చూస్తాను.
పెసలా నాన్న, పెసలా ఇవి?
పెసలు
పెసలు ఇదంతా సైడ్కి సైడ్ వేసావు నాన్న నువ్వు?
నాకు చాలా ఇష్టం.
అయ్యయ్యా.
ఏసాడు నాన్న. ఇదిగో మా నాన్న పొలం దగ్గర ఉన్నారు ఆల్రెడీ. ఇదిగో ఇది పెసలు వేశారు. పెసలు పెసరబేడలు అవుతాయి కదా, పెసలు గట్టు మీద ఉడిచారనమాట చాలా.
మీ అమ్మ నల్ల పెసరైంది.
ఇగో గట్టు మీద పెసలు ఉడిచారు. ఇగో ఇగో కందులు కూడా ఉడుస్తారు. అదే బ్యాడలు చారు, కందులు చారు చేస్తాం కదా. ఇదిగో ఈ పొలం కూడా మాదే, ఈ పొలం.
కానీ నడ్డం కష్టమండి. అయ్యబ్బా, ఇగో జారుతున్నాయి ఇవి, నాకు భయం వేస్తుంది ఇది.
నీది చెప్పులు జారుగుంటాయి. అది నీకు జారుతాయి అవి.
ఇగో ఇగో పొలంలో నీరు కూడా ఉంది. ఇగో ఇది మా పొలం.
ఇటువైపు ఇటువైపు ఉంది.
అలాగే ఈ మధ్యలో గట్టు ఉందా, ఇది మా పొలం, ఇది మా గట్టు ఉంది. ఇగో ఇది చాలా పొడుగుంటుంది అనమాట. ఎంతవరకు కనిపిస్తుంది అంతవరకు మాదే.
దీంట్లో దిగితే నడుము వరకు ఉంటుంది ఈ చేని.
చూడండి ఇది వరి చేని ఎంత ఉందో చూడండి. ఇగో చూడండి, ఇగో ఎన్ని వేసింది, ఎన్ని చూపిస్తా ఉంది. ఇగో ఇగో ధాన్యం, వడ్లు అంటారు, ధాన్యం అంటారు. ఇగో ఇది ఒకటే వేసింది, ఇంకేది వేయలేదనమాట. ఇంకో 15 రోజులకంటే వస్తాయట. ఇక ఆ పక్క ఒకటి వేసిందమ్మి. ఇగో అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడక్కడ ఉన్నాయి చూడండి.
ఉన్నాయి మధ్య మధ్యలో అంతా వేసింది.
ఇది ఇంత దూరం కనిపిస్తుంది కదా, ఎక్కడ గట్టు కనిపించకుండా కనిపిస్తుందా, అదంతా మాదే అనమాట.
నాన్న ఆకుకూరలు పెట్టలేవా ఇంకా? ఆకుకూరలు ఏం లేవు కదా మరి, ఇవన్నీ తీసుకొచ్చాను.
ఏం అక్కర్లేదు
అల్ల అక్కడ
ఇగో గట్టు చుట్టూ కందులు వేస్తారు.
అది మునగ చెట్టు.
ఇగో గట్టు పైన పెసలు మినుములు అవంతా వేస్తారు. అదిగో అది మాది బోరు, అక్కడ ఉంది బోరు. ఇదంతా మన పొలమే. నేను వచ్చానంటే అస్సలు ఎప్పుడు ఇది చూడకుండా అయితే నేను వెళ్ళను, అందుకే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇగో ఇదంతాను చిన్నాన్నగారు పెద్దనాన్నగారు పొలాలు. ఇలా పొలాలు పచ్చగా ఉన్నప్పుడు చూడాలంటే చాలా ఇష్టం. ఇది అయిపోయిన తర్వాత ఇగో పట్టాన్ని తిడుస్తాను నేను. ఇది కూడా
ఎల్లుండి ఆ కల్లా వదిలేస్తాను మొత్తం.
ఇప్పుడు ఇది ఇంత పొలం చేసే కదా, మొన్నంత ఏది ఎక్కడ కొట్టేసినావు? గొట్టు ఏది కనిపించుకుంటుంది?
వెళ్ళిపోయాను.
ఏదో గొట్టు చూస్తాను, రాగలను. అక్కడ బురద ఉంది నొమ్ని,
లేదు గట్టే ఉంది.
ఇక ఎక్కడంటే అక్కడ ఉంది బురద ఉంది ఇక్కడ. ఇక్కడ డొల్లు పడిపోగలను నాన్న ఇక్కడ.
లేదు ఇలాగ మీదలు ఈ పసర మీద
ఏం కాదురా, మెల్లిగా జారిపోతావు,
అమ్మా
అందుకే మెల్లిగా
ఏ మరి నేను రాలేను, తీసి నొమ్ని నువ్వు వీడియో.
అది కాదు నువ్వెందుకు రావచ్చారు మరి?
ఎక్కడగా
చూడు అక్కడ గట్టు అలా తీసి నేను చూస్తాను అనుకుంటా గట్టు.
గట్టి ఇది పసర మీద అడుగు గట్టిగానే ఉంటుంది.
టమాటా చూపులేదా? టమాటా చూపులేదా?
ఆహా నువ్వు మళ్ళీ మడి కట్టినాను అన్నావు కదా.
అదే మరి ఆఫ్ చేశాను అంతే.
కాదు గట్టుకు అమ్మో ఈ మొన్న తీసి అక్కడ వేసావు.
ఇది తెలియజేసావు.
టమాటా వేసినామా? ఒక పక్క జొన్న సమానం చేసాము.
ఇది ఇది మా పొలం. సమానంగా
ఇదే ఇదే టమాటా గుడ్డే మన నేరు గుడ్డే.
టమాటా గుడ్డే మళ్ళీ లోతు ఎలాగయ్యింది అనేసి నేను.
లోతంటే గట్టి చేసి.
ఇదిగో కాకరకాయలు అవ్వలేదా? కాకర మమ్మేసింది, మమ్మేసింది.
లేదు లేదు లేదు.
అది ఇంతకు ముందు దేట.
ఇంతకు ముందే ప్రతి సంవత్సరం వేస్తుంది నాన్న. దీనికి ఒక కర్ర కట్టినానా?
ఏమక్కర్లి గట్టు మీద అవుతారు.
కర్ర కడితే నిలబడుతుంది కదా అనేసి. ఇదిగో మా నాన్న ఈ పొలాలకి ఓనర్, మా నాన్న ఓనర్ ఓనర్. ఇగో ఈ పొలంకి, ఇగో ఈ పెద్ద మడికి, ఈ వరి పొలాలకి మా నాన్న ఓనర్.
చేన్లకి, ఈ వరి పొలాలకి అన్ని
ఇగో ఓనర్, ఓనర్ చూడండి పని చేస్తున్నాడు ఓనర్.
ఆయనే వానరు, ఆయనే పని.
ఆయనే పని చేసుకో. ఆహా నాన్న ఇప్పుడు ఇలా కట్టినా కానీ అలా పక్కన చెక్కుకి వెళ్ళిపోతూ ఉంటాయి కదా.
గట్టు రాదు రాదు, ఎందుకు కొలరాయి ఉంటుంది కదా,
నానా
కొలరాయి పెట్టినానా వాళ్ళు లోపు వచ్చేస్తారు.
కొలరాయి లేదు కొలరాయి.
ఇదే నాన్న కాకరకాయ చూడలేదు.
ఉన్నాయట 4 5 తీయు, తీ తీ 4 5 ఉన్నాయట.
మళ్ళీ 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 ఒక కొలరాయి తినమంది
కొలరాయి ఏది ఎక్కడ ఉంది
ఉంది ప్రతి మూట అల్లా తినమాట.
మరి? మరి ఆ తినుకుంటారు గొట్టు ఎందుకు ఇలా స్లాబ్ అయిపోయింది?
స్లాబ్ మన మొన్న ఇది అంతవరకు మనది అల్లా తినమాట ఉంటుంది.
ఇగో ఇక్కడ గొట్టేసాము. ఇగో బెండ చెట్టు, ఇగో బెండకాయలు అయిపోయినాయి, అయిపోయి వచ్చినాయి బెండకాయలు.
అయిపోయినాయిలే.
మా అమ్మలు కూరలకి ఏం కొనుక్కోరు అనమాట. ఇగో బెండకాయలు వేసారా ఇక్కడ. పప్పుచారు కోసం కందులు వేస్తారా, ఇగో పెసర్లు వేస్తారా, మినుములు వేస్తారా. ఇదే మా నాన్న పని. మా నాన్న ఈ గట్ల మీద కూరగాయలు పండించుకోవడం అదే. ఇగో ఇంత పెద్ద పొలం ఉందా, ఈ పొలంలో బియ్యం కూడా మేము కూడా బెంగళూరు పార్సల్ చేస్తారు, తింటాం. అది బెండకాయ చిన్న చెట్లు చిన్న చెట్లు, పెద్ద పెద్దవే నాన్న.
అది మొన్న నుండి 10 దినాలు అయింది.
అవి అయిపోయినప్పటికి ఇవి వస్తాయి.
అవి అయిపోతున్నాయి కానీ 10 చెట్లు
ఇగో బెండకాయ చెట్లు ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఆ బెండకాయలు అయిపోయాయి కదా, ఈలాగా ఈ బెండకాయలు అందుతాయి అన్నమాట. అది మా నాన్న ప్లాన్. అక్కడ బెండకాయలు ముదిరిపోయినాయి అవి
కదా చెట్లు అవి
కదా. బెండకాయలు ఉన్నాయి ఇంక రెండు ఎన్నో.
అవన్నీ
ఇక అక్కడ ముల్ల చెట్టు కూడా ఉంది, కనిపిస్తుందో లేదో అక్కడ దూరం నుంచి మా గొట్టు పైన ఆ మునక్కాయలు కూడా వస్తాయి.
ఎంత తీసిన
ఇంకా మేము తింటాం, ఊరోళ్ళు అందరు కూడా తింటారు.
నాన్న
ఏవి కాకరకాయలు ఎన్ని దొరికినాయి?
ఎన్ని 3 4 ఎన్ని
ఇదో పోయినాయిలే, తీయలేదు అంత.
ఇగో ఇగో కవర్ తీసుకొని వచ్చాము. ఇగో కాకరకాయ, కాకరకాయలు.
పోయినట్టే.
అది పోయింది. అది ఇరు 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 ఇరిస్తే తెలుస్తుంది. పోయింది. ఇగో బెండకాయలు మా నాన్న. ఇగో మన పొలంలో తీసుకున్న బెండకాయలు, కాకరకాయ, ఇదే గోంగూర కూడా ఉందంటే తీసుకురా నాన్న చెప్పా. ఇగో గోంగూర ఇది తీసుకురావడానికి వచ్చాడు అనమాట. ఇదిగో ఇది మన గట్టు పైన అవుతాయి అన్నీ. ఇప్పటికి మడికట్టిందో నేను ఆ లాస్ట్కి వెళ్ళలేదు నాన్న, వెళ్ళలేను గట్టు మీద.
దారిగా ఉంది.
ఏ వద్దు నాన్న.
గట్టి ఉంచుతారు.
గట్టిగా ఉందటి.
గట్టిగా అనుకుంటుంది వర్షం పడుతుంది.
వర్షం పడుతుందో వెళ్ళలేం లాస్ట్కి. పదా, నాకు భయం వేస్తుంది.
పొద్దున్న వివేక్ ఇక్కడ నుండి అలా రౌండ్ తిరిగింది.
ఆహా.
అక్కడ చేసి నుంచి వస్తారు.
పాము ఎక్కడ కనిపించింది? పాము.
ఆ మాట అల్లగట్టు మొన్న.
పాములు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఉన్నాయి నన్ను ఇంకా.
అటు ఇటు ఇటు అటు ఇటు ఇటు.
కాకరవాడి రోడ్డు ఇక్కడ.
ఇలాగే ఇలాగే.
ఇవి తర్వాత తీసుకో నువ్వు, కొంచెం గట్టు క్లీన్ చేసిన తర్వాత ఇటు వేసుకో.
ఆ రోజు ఆ గొట్టు ఆరం వెళ్ళి తీయడమే. ఈ గొట్టు త్వా వదలాలి నాన్న కంపల్సరిగా, మూసిస్తే కాదు, త్వావంతా మూసి పొలం చేసేస్తే ఇదంతా.
ఇంత పోయింది ఇది ఇక్కడ.
కాయా లేదు నాన్న చెప్పినాడు వర్షంకి ముందురా అలాగొచ్చాను ఇట. వర్షంకి రాలేదు, వర్షానికి రాలేదు కదా, కొంచెం కాకరకాయలు కూలిపోయి ఉన్న కాకర చెట్టు పీకి.
చాలా ఉన్నాయి.
కాకరకాయలా పోయినాయి. పోన్లే పద పద పద, పద, పద. ఇంకా ఈ ఇవి ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు, ఈ ఒక్క కాకర చెట్టు నుంచి మనకు కూర అవుతుంది.
ఇవన్నీ అవుతాయి.
నాన్న ఈ గట్టు మీద మిరపకాయలు కూడా నాన్న.
అదే కల్లాడు ఏంటంటే ఏటి.
ఆహా.
అటు వెళ్ళలేవు తాడని.
ఇగో ఈ గట్టు మీద నడడం కష్టం ఫ్రెండ్స్. అదిను ఒక 4 డేస్ నుంచి మరీ వర్షమే కదా ఇక్కడ, సైక్లోన్ పడింది కదా, ఫుల్ మెత్తగా అయ్యి ఇక చాలా బురద అనమాట.
అంతా మెత్తదనం అయ్యి
కనిపిస్తుందా బురద? నడలేము. ఈ చెప్పులు వేసుకుంటే ఈ చెప్పులు ఇంకా జారిపోతాయి.
వర్షం ఇప్పుడే పడింది కదా.
ఇప్పుడు ఈ రోజు కూడా పడింది వర్షం. గట్టు ఇంకా అంత తిరిగి చూపించాలనుకున్నాను కానీ గట్టు మీద నడలేను ఫ్రెండ్స్ నేను, జారి పడ్డాతామో ఏమో అని భయం. అసలు నడ్డము అలవాటు తప్పింది.
అమ్మ, ఫస్ట్ బాగా నడిచేవాళ్ళం కానీ ఇప్పుడు నడడం అలవాటు తప్పింది కదా, గట్టు మీద భయం వేస్తుంది నడడం. ఇగో ఇంత చక్క నాన్న బాగానే దాని వస్తాను వస్తాను.
కాదు, పొన్నం కల్లా అంత క్లియర్. పొన్నం ఎన్నో డేట్?
పూర్ణిమ 5వ తారీఖు. ఎలా నువ్వు
మెల్లిగా పట్టు.
పట్టుకోవడం కాదు, ఉండు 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 ఉండు, చాలా భయం వేస్తుంది. ఉండు, ఇది ఇక్కడ లేదు కదా గొట్టు. అందరూ ఇలా తీస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు.